Welcome to Rajesh RK TV. ఈరోజు అమరావతిలో కాబోయే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కాబోయే దర్శి ఎమ్మెల్యే అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి గారు, ఆమె భర్త కడియాల లలితసాగర్ గారు ఈరోజు అమరావతిలో పార్టీ ఆఫీసులో నారా చంద్రబాబు నాయుడు గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. కలిసి పుష్పగుచ్చాన్ని కూడా అందజేయడం జరిగింది. దర్శిలో పోలింగ్ శాతాన్ని, ఓటింగ్ శాతాన్ని, ఎలక్షన్ ఎలా జరిగిందనే దాన్ని పూర్తి వివరాలు నారా చంద్రబాబు నాయుడు గారికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పడం కూడా జరిగింది. దర్శి నియోజకవర్గంలో ఖచ్చితంగా మన జెండా ఎగరబోతుందని గొట్టిపాటి లక్ష్మి గారు, కడియాల లలితసాగర్ గారు కూడా చెప్పడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మనమే గెలుస్తాం, మీరు ధైర్యంగా ఉండండి, ఎలాంటి గొడవలు జరిగినా కూడా ఎలాంటి రెస్పాండ్ అవ్వద్దు, ఖచ్చితంగా మనమే గెలుస్తాం, గెలిచి అభివృద్ధి చేసి చూపిద్దామని చెప్పి గొట్టిపాటి లక్ష్మి గారికి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. దొనకొండ మండలం మన దర్శి నియోజకవర్గాన్ని మొత్తాన్ని కూడా అన్ని విధాలుగా డెవలప్ చేస్తానని గొట్టిపాటి లక్ష్మి గారికి మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. Thank you friends.